ఎలా ఘనపరుస్తారు అంటే, ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట, అది తరము ఏమండి, మనం అయిపోయాం, మన పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలకు ఏం చెప్తారు వాళ్ళు? అబ్బాయి దేవుడు మనం ఎలా ఉంటాం కారణం మనకి ఎన్నో ఉపకారాలు చేసే దేవుడు, ఇలా ఉండటం కారణం దేవుడు రా, మనుషులు కాదు. ఎందుకంటే ఇక్కడ చెప్పాడు ఇక్కడ ఏమండి, ఒక తరము వారు
మరి ఒక తరము వారి ఎదుట
నీ క్రియలను కొనియాడుదురు. క్రియలు అనగా ఆయన చేసిన కార్యాలను, ఈ కార్యం చేశాడు ఫలానా అనారోగ్యం ఉన్నప్పుడు దేవుడు ప్రార్థన చేయగా ఇలా జరిగింది నాన్న, దేవుడు ఇలా చేశాడు అని, మీ తాతయ్య గారికి ఇలా చేశాడు, మీ తండ్రికి ఇలా చేశాడు, ఇలాగా మన తర్వాత మన బిడ్డలు, మన బిడ్డల తర్వాత మన బిడ్డలు. ఏమండి ఆయన చెప్పాడు ఇక్కడ, ఒక తరము వారు మరి ఒక తరం వారు ఇతరులు ఏం చేస్తారు ఇక్కడ, దేవుడు చేసిన క్రియలను కొనియాడుతున్నారంట. అదే అండి మనం బిడ్డలకి నేర్పుకోవాలి. మనం తర్వాత కూడా మన బిడ్డలు ఏం చేయాలంట, దేవుడు చేసిన ఉపకారాలను పిల్లలకి నేర్పాలి. లేక దేవుని దగ్గరికి వెళ్తే మనకి ఇలా జరుగుద్ది నాన్న, దేవుడు ఇంత గొప్ప కార్యం చేసిన మన తాతకి మన తండ్రికి ఇలాగా అని ఒక తరం వెళ్ళిపోతే మళ్ళీ ఒక తరం ఏం చేస్తారంటే వాళ్ళే దేవుడు చేసిన ఉపకారాలు, దేవుడి కార్యాలను కొనియాడుతూ ఉంటారంట అని దేవుని వాక్యం చెబుతుంది. అంతేకాదండి, ఆయనండి ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఎలాంటి దేవుడు అంటే ఆయన ఆశ్చర్యకరుడు దేవుడు. ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు కంటికి కనపడవు, చెవులకి వినిపించవు, హృదయమునకి గోచరము కావు. ఇలాగ జరుగుద్దని అనుకో, మనం కళలకు ఊహించం. ఆయన చేసే కార్యాలన్నీ ఆశ్చర్యంగా ఉంటాయి. అది దేవుడు ఎవరు అంటే ఆశ్చర్యకరుడు. ఆయన చేసే పనులు మనం ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. అంతే, ఆయన పేరు ఆశ్చర్యకరుడు. అంతేకాదండి, ఆయన చెబుతున్నాడు ఇక్కడ, ఇక్కడ యెహోవా ఎవరంట? దయా దాక్షిణ్యంలో గలవాడు. దేవుడు ఎవరంటే దయగల దేవుడు, మన పట్ల దాక్షిణ్యం చూపే దేవుడు. అంతేకాదండి, ఆయన ఎవరు అంటే దీర్ఘశాంతుడు. ఏమండి, ఆయన ఎవరు అంటే దేవుడు దయగల దేవుడు, దాక్షిణ్యం చూపే దేవుడు. అంతేకాదు ఆయనండి ఇక్కడ దీర్ఘశాంతుడు అంటే మనం కోప్పడితే ఆయన కోపపడ్డు, ఎందుకంటే దీర్ఘశాంతుడంట. ఎందుకంటే ఆయన కోపమంట నిమిషం మాత్రం ఉండదంట. తెలుసా నీకు? రోజంతా కోపడ్డా, రోజంతా కోపడితే మసైపోతాం. ఆయన కోపము ఒక్క నిమిషం ఉండదంట. ఆయన దయ అది. ఆయన కోపించాడు అనుకోండి, ఎప్పుడు కోపం వస్తాడో, మన చేరాని పని చేసినప్పుడు ఒక నిమిషం చాలు. అది ఎన్నో అనుభవించాను నేను. ఒక్క ఒక్క నిమిషంలో జీవితం అతాకుతలం అయిపోయింది. కానీ దయ ఆయుష్కాలం అంతా ఉంటుందంట. ఆయన దయ అండి, మన బ్రతికినంతకాలం కూడా మనం అడిగితే అయ్యా బాబు ఎలాగున్నారు, అమ్మ ఎలాగున్నారంటే పర్లేదు దేవుని దయ వల్లండి అంటావా? అనయ్య ఏదన్నా మాట వస్తే ఏమంటాం? అలా ఎలాగున్నామంటే పర్లేదండి పాపం దేవుని దయ వల్ల ఏదో లోటు లేకుండా ఆరోగ్యం వెళ్తుంది. అదే కదా, ఎవరు లోటు వచ్చినా ఏం చెప్పుకుంటాం? దేవుని దయ అండి. అందుకని ఎవరు అంటే ఈయన ఏమండి, దయ దాక్షిణ్యము గలవాడు. అంతేకాదండి, ఆయన దీర్ఘ శాంతుడు. ఎందుకంటే అంతమానం కోప్పడేవాడు కాదు. చీటికి మాటికి మనది కోప్పడిపోతాం. ఆయన కోపం ఒక నిమిషం ఉంటుంది, కానీ ఆయన దయ అంట ఆయుష్కాలం అంతా నిలుస్తుందంట మన మీద. అందుకనే ఆయన చెబుతున్నాడండి, ఆయన చెబుతూ అన్నాడు ఇక్కడ, ఆయన కృపగల దేవుడు. ఎవరైనా కృప అతిశయము గలవాడు. చూడండి, ఎటువంటి కృప అని చూస్తే ఆయనండి తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు అది ఆయన కృప అతిశయము గలవాడు. అందుకనే ఇక్కడ ఏముందంటే ఇక్కడ
యెహోవా అందరికీ
ఏమండి, ఈ కృపగల దేవుడు అంట ఆయన దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే ఆయన అంటున్నాడు ఇక్కడ, ఈ కృపగల దేవుడు నీకేది కావాలని ఇచ్చేవాడు. అందుకనే ఆయన ఎడల ప్రార్థించేవారు అందరూ ఎడల ఒకళ్ళు అన్నాడు ఇక్కడ, ఎవరైతే వాళ్ళందరూ ఎడలు ఏం చేస్తాడంట? కృప చూపుటకు ఐశ్వర్యవంతుడు. ఎటువంటి కృప అంటే ఇక్కడ ఒక రకమైన కృప కాదు. అలాగా దేవుడు గొప్పవాడు. అంతేకాదండి, ఇంకొక మాట చెప్పనా, దేవుడు ఎవరు అని చూస్తే అందరికీ ఏమంటే ఇంతమంది మనం వచ్చాం కదా ఇక్కడికి, మన అందరికి ఎన్ని ఏం చేశాడని ఎన్నో ఏమంటే ఆయుష్ ఇచ్చాడు. ఏంటి ఉపకారం ఏంటి? అయ్యా ఇలా ఉన్నానంటే ఆరోగ్యంగా ఆయన అయ్యానండి. అవును కదా, ఎన్నోసార్లు మన మరణ అవస్థలోకి వెళ్ళిపోయాం కదా, మరలా మనకి ఏం చేశాడు? ఆరోగ్యం ఇచ్చాడు. మరలా ఏమిచ్చాడు? ఆయుష్ ఆయుష్ పొడిగించాడు. ఇన్ని చేసిన దేవుడిని ఎలా మర్చిపోతావురా? మర్చిపోగలుగుతావా? అంతే దావీదు ఇంకొక మాట చెప్పాడు, ఆయన చేసిన ఉపకారములను, అది ఆయన చేసిన ఉపకారములంటే దేనిని మర్చిపోకూడదంట.
ఎందుకంటే అక్కడ ఉపకారం ఏనాడు మర్చిపోకూడదు. ఆయన చేసిన ప్రతి పని ఏంటి ఉపకారం అంటున్నారా? ఆరోగ్యం ఇచ్చాడు మనకి, ఆయుష్ పొడిగించాడు, మన కుటుంబాన్ని ఇచ్చాడు. ఇలా చేసిన దేవుడికి ఏమిచ్చినా మనం ఏమండి, నిజమే కదా. ఆరోగ్యం ఎందరో ఎందరో ఉన్నారు ఆరోగ్యం లేని వాళ్ళు, ఆయుష్ సహో కాలం వెళ్ళిపోయిన ఎందరో ఉన్నారు. వాళ్ళకంట ధన్యులం కదా మనం. ఎందుకంటే మనకి ఆరోగ్యంతో పాటు ఆయుష్ ఇచ్చాడంటే అందుకుని ఆయన చేసిన ఉపకారములకు దేనిని మర్చిపోకూడదంట. అందుకనే దావీదు అంటాడు చోట, నా ప్రాణమా ఎందుకు స్తుతించాలి, ఎందుకు ఘనపరచాలి అని చూస్తే ఏమండి, నా అంతరంగమును సమస్తమా.
చేసిన ఉపకారములకు పరిశుద్ధ నామమును
అంతరంగం అంటే ప్రతి అవయవము కూడా ఉన్నాయి మన అంతరంగములు ఎన్ని ఉన్నాయి? అంతరంగము శోధించేవాడు ఆయన. ఈ అంతరంగాన్ని ఏమన్నాడు ఇక్కడ? అంతరంగముతో స్తుతించు. ఎందుకంటే ఇక్కడ ఈ అంతరంగములో హృదయం ఇచ్చాడు, మనసు ఇచ్చాడు, ప్రాణం ఇచ్చాడు, రక్తం ఇచ్చాడు, ఇలాగ ఎన్నో ఇచ్చాడు మనకి. అవయవాలు ఇచ్చాడు, కాలేజ్యము, గుండె, ఇక మూత్రాలు ఇవన్నీ కూడా ఈ రకంగా ఉన్నామంటే ఏమండి, కనీసం మనం పీల్చుకునే గాలి కూడా ఎవరిచ్చింది కదా. అందుకనే ఆయన మనల్ని పుట్టించినప్పుడేనంట ముక్కు రంధ్రములలో, నాసికా రంధ్రములలో ఏముదాడంట? అది ఈ నాసికా రంధ్రములలో ఏముదాడంటే జీవవాయువు ఊదగా జీవు జీవాత్మయుడు. మనకే ఇచ్చిన ప్రాణం ఎవరిదంటే దేవుడు ఇచ్చిందనండి. అందుకనే ఈ ప్రాణం ఇచ్చిన దేవుడు ఏనాడు మర్చిపోకూడదు. మనలో ఉన్న ప్రతి అవయవము కూడా ఎవరో తెలుసు? సృష్టించిన వాడికి ఆవిడ. అందుకనే దావీదు మంచి మాట ఏం చెప్పాడంటే, నా అంతరంగమున్న సమస్తమా అంటే ఇవన్నీ ఇలాగ ఆరోగ్యంగా ఉన్నానంటే నా దేవుడు ఇచ్చిందే కదా. ఏమండి, ఇక్కడ మన అవయవాల్లో ప్రతి అవయవము కూడా కొన్ని లక్షల ఖరీదులు ఉన్నాయండి. అవునంటారా? ఒక కొనిది కొన్ని వేయాలంటే లక్షల లక్షల ఖరీదు. అంతేకాదు, ఒక జీవవాయువు ఓదాలంటే ఏమండి, మన పడిపోయినప్పుడు ఆక్సిజన్ పెడుతున్నారు కదా, ఈ ఆక్సిజన్కి ఎన్ని రూపాయలు అవుతున్నాయి మనకే? మనం పీల్చుకునే గాలికి ఎన్ని రూపాయలు ఖర్చు పెడుతున్నాం మనం? నేను ఖర్చు పెడుతున్నావా? ఒకసారి ఆలోచించండి. ఆక్సిజన్కి లేక కొట్టుముట్లు ఆడిపోరు కొంతకాలం. గాలి ఏమండి, ఆక్సిజన్ ఆడతా లేదండి. ఆక్సిజన్ లేకపోతే చచ్చిపోతాడండి.
కానీ మన పీల్చుకునే గాలి కూడా ఉచితంగా ఇస్తున్నాడు దేవుడు. అందుకనే ఉచితంగా ఇచ్చిన దేవుడికి ఏమి ఇచ్చినా మనం రుణము తీర్చలేమురా. ఏమవ్వగలదు మనం ఆయనకి? ఏమీ ఇవ్వలేం. ఏదైనా ఇచ్చారు అంటే ఆయన ఇచ్చిన దయ, అవును కదా? ఆయన ఇచ్చిన కృప. ఏదైనా నీకు ఆరోగ్యం ఇచ్చినా, ఆయుష్ పొడిగించినా ఎవరిచ్చారు? ఇలాగ ఉన్నామంటే ఆ దేవుడు ఇచ్చిందే. కానీ దేవుడు ఇచ్చిన దాని ప్రతీది కూడా ఏం చేయాలంటే దేవునికి సమర్పించాలి. అందుకని ఇక్కడ ఏమన్నాడంటే, దేవా నిన్ను ఘనపరుస్తానయ్యా అన్నాడు. ఎందుకు ఘనపరచాలి మనం దేవుణ్ణి? అయితే ఇంకొక మాట చెప్పాడు తెలుసా, నన్ను ఘనపరచువాని నేను అది నేర్చుకోవాలి ఎప్పుడు కూడా. మనం దేవుడు ఎంత హైలైట్ చేస్తామో నీ జీవితంలో నీ కుటుంబం అంత హైలైట్గా ఉంటుంది. నీ కుటుంబము దేవుణ్ణి హీనపరిచే వరకు నీ మన కుటుంబాలకు తునీకరించిపోద్ది. దేవుణ్ణి ఎలాగంట ఎలా ఉండాలంట? హైలైట్ చేయాలి. నా దేవుడు చేసిన ఉపకారం దేనిని మర్చిపోనయ్యా, ఇలా ఉన్నానంటే కారణం ఆయనేనండి అని మనం ఏం చేయాలంటే, అందుకనే మనకి ఇన్ని ఇచ్చిన దేవునికి ఏమి ఇచ్చినా మనం ఏమిచ్చినా మనం రుణము తీర్చలేం. మరి మనం ఏమిద్దారే? మన దగ్గర ఏమున్నాయండి? మన దగ్గర ఏమున్నాయి చెప్పండి. ఇక్కడ మన దగ్గర ఏముందంటే ఏమండి, మనకి రూపాయి పెట్టుబడి లేక ఉచితంగా ఇచ్చాడు. ఏంటది? ఎంత కొన్నాం మనం? ఏమండి, రక్షణ అంటే తెలుసు కదా మనకి. రక్షణ రక్షణ విలువ గొప్పది. ఎందులోంచి రక్షించాడు?
జిగటగల
లోకములోంచి చెడిపోతున్న జీవితం రక్షించాడు. పాపములో మగ్గిపోతున్న జీవితాన్ని మార్చాడు. శాపములో కొట్టుకుపోయిన జీవితాన్ని లోకంలోంచి రక్షణ, పాపంలోంచి రక్షణ, శాపంలోంచి విడుదల, ఇన్ని చేసిన దేవుడికి ఏమిస్తారు మనం? అందుకనే దేవుణ్ణి మర్చిపోకూడదు మనం.
బయట తినేసి రండి.
తెలుసా, ఈ లోకములో ఎవరూ చేయలేని పని మన దేవాది దేవుడు చేశాడు. తెలుసా నీకు? రక్షణ అంటే చాలా విలువైనది. అందుకనే దావీదు ఒక షాట్ అంటాడైనా ఇంకొక లేఖనాల్లో, అయ్యా
చెప్పు.
నీవు నాకు ఉచితంగా ఇచ్చావు కాబట్టి నాయనా అని చెబుతూ, నువ్వు ఉచితంగా ఇచ్చిన ఈ రక్షణ పాత్రను చేతపుచ్చుకొని నీ ప్రజలందరి ఎదుటని నేను చెల్లిస్తానయ్యా.
ఉండవే అమ్ములు.
నీ ప్రజల్లో ఎందుకు చెల్లిస్తానయ్యా? ఆరోగ్యం ఇచ్చావయ్యా, ఇలాగ ఉన్నానంటే అది నీ దయే కదా, నీ కృపే కదా. ఇలా కుటుంబంగా ఉన్నానంటే అందుకనే ఆయన రక్షణ పాత్ర పుచ్చుకోవాలంట. ఎందుకంటే ఇక్కడ రక్షణ పాత్ర చాలా విలువైనది. ఏమండి, దాని విలువ మనం కట్టగలుగుతామంటారా? దాన్ని కట్టగలుగుతామా? ఆ విలువ దేంతో పోల్చేయగలుగుతాం? అందుకునే మన ప్రాణ విమోచన ధనము చాలా గొప్పదరా. మనం విడిపించాడు ఈ ప్రాణాన్ని. ఏం చేశాడంట? విడిపించి. అందుకనే ఈ ప్రాణాన్ని విడిపించిన దేవుడికి ఏమి ఇచ్చిన మనం రుణ రుణము తీర్చినాం. కానీ విడిపించి రక్షించి ఎక్కడికి వెళ్ళాలని ఆశపడ్డాడైనా మళ్ళీ ఆయన దగ్గర తీసుకువెళ్ళాలి. తెలుసా నీకు? ఎన్ని తిప్పలు పడ్డా ఇక్కడ మళ్ళా మా స్థలం ఎక్కడా? ఏమండి, ఎన్ని పాట్లు పడ్డాయి లోకములో, ఎంత ఇది చేసినా మనకు నివాసం ఉందండి. ఎక్కడా? అవును కదా, ఒక నివాసం ఉంది. ఏదా నివాసం? మళ్ళీ అక్కడ చేరాలి. అక్కడ చేరాలంటే ఎవరు ఉండాలి? ఇప్పుడు మనకి చేర్చేవాడు కావాలి. ఎవరా చేర్చేవాడు? చేర్చేవాడు అంటే ఒక దారి లేకుండా ఎక్కడికి వెళ్ళాం మనం. ఏమండి, మనం ఏమడుగుతాం? అయ్యా ఇలా వెళ్తామంటే ఈ దారి ఎక్కడికి వెళ్తుందని అడుగుతా అడుగుతారా? అదే దారి. అందుకునే యోహాను సువార్త పద్నాలుగు అంటాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవ్వడు అక్కడికి చేరలేడు అన్నాడు. ఎక్కడికే? ఎక్కడికంటే స్వర్గలోకానికి వెళ్ళాలంటే మధ్యలో ఎవరు ఉండాలి? ఇప్పుడు దేవుడు కావాలి. అందుకనే దేవుడు అంట ఇక్కడ చెప్పాడండి, దేవుడు యెహోవా అందరికీ అందరికీ ఉపకారి. నువ్వు ఫలానా కులం కాదండు, నువ్వు ఫలానా మతం కాదండు, నువ్వు ఫలానా ప్రాంతం కాదండు, నువ్వు ఫలానా భాష లేదు. ఆయనకి తారతమ్యాలు లేవు, కులమత భేదాలు లేవు, జాతి భేదము లేదు. అందుకునే అంట దేవుడు లోకమును, అది ఆయన ఎవరు అంటే.